ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణంలో మనము నూట ఎనిమిది, నూట తొమ్మిది, నూట పది లీలలను చెప్పుకుందాము. ముందుగా నూట ఎనిమిదవ లీల, కాశీ రామేశ్వరం బాట. రామనాయుడు స్వామివారిని నమ్ముకుని ఉత్తమ శిష్యునిగా ఉండిపోయాడు. శిష్యులు మూడు రకాలుగా ఉంటారు. ఒకటి ఉత్తములు, రెండు మధ్యములు, మూడు అధములు. ఉత్తములంటే గురువుగారి అవసరాలను తెలుసుకుని వారు అడగకుండానే దాన్ని తీర్చేవాళ్ళు. మధ్యములంటే గురువు ఆజ్ఞలను వెంటనే నిర్వర్తించేవారు. గురువు చెప్పినా కూడా చేయకుండా వృధా కాలక్షేపం చేసేవారిని అధములు అంటారు. గురువులు ఉత్తమ శిష్యుల కోసం అన్వేషిస్తూ ఉంటారు ఎప్పుడు కూడా. వారితో అనుబంధం కలిగితే అది జన్మజన్మల బంధం అవుతుంది. అలాంటి బంధమే అదృష్టవశాత్తు రామానాయుడికి వెంకయ్యస్వామి వారితో లభించింది. స్వామివారితో అప్పటి నుండి ఎంతో ఆప్యాయంగా గడుపుతున్నాడు రామానాయుడు. స్వామివారు చూపించే వాత్సల్యానికి రామానాయుడు పరవశించిపోయాడు. ప్రతి విషయం ఎంతో శ్రద్ధతో చేస్తున్నాడు. గుండంలో కట్టెలు తోలేవాళ్లు డబ్బులు తీసుకుని కూడా కట్టెలు సరిగ్గా తోలడం లేదు. గుండానికి సరిపడా కట్టెలు రావడం లేదు. ఒకరోజు గుండానికి కొరత ఏర్పడింది. ఆ రోజు కట్టెలు రాలేదు. స్వామి విచారంగా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కట్టెల ధర ఎక్కువ చెప్తున్నారు. గుండంలో కట్టెలు లేక స్వామివారు గుండం వైపు చూస్తూ చాలా బాధతో, అయ్యా, ఈ రెండు రోజులు శవాలు కదయ్యా కాలింది, కట్టెలెక్కడివి అన్నారు. స్వామివారు భక్తుల యొక్క కర్మలను కట్టెలలోకి బదలాయింపు చేసి వారిని రక్షించేవారు. వారి నుండి దక్షిణగా తీసుకున్న పైకంతో కట్టెలు కొని అవి గుండంలో వేసి వారికున్న కర్మలను క్షయం చేసేవారు. ఇలా ప్రతిరోజు జరుగుతుంది. కట్టెల కొరత వచ్చినప్పుడు స్వామివారు పడుతున్న బాధ చూసి వారు చేస్తున్న యజ్ఞానికి తన వంతు కృషి చేయాలని స్వామివారి అనుమతి తీసుకుని బయలుదేరాడు రామనాయుడు. తన వేటలో భాగంగా తక్షణ కట్టెల కొరత తీరాలంటే కట్టెలు దండిగా నిల్వ ఉంచాలి అని భావించి స్వామివారిని స్మరిస్తూ గొలగమూడిలో నరసింహనాయుడిని అడిగి రెండు బండ్ల కట్టెలు త్రోనుకొని వచ్చాడు. స్వామివారి ముఖం సంతోషంతో వెలిగిపోయింది. ఆనందంగా గుండంలో కట్టెలు వేస్తున్నారు. అప్పుడు అర్థమైంది, స్వామివారికి డబ్బులిచ్చినా, పండ్లు పలహారం ఇచ్చినా, ఇంకా ఏమిచ్చినా ఇంత సంతోషం చూడలేదు.
కాబట్టి వారికి గుండానికి సరిపడా కట్టెలు సమకూర్చాలి అని నిర్ణయించుకున్నాడు. చుట్టుపక్కల గ్రామాల్లో తిరిగి కట్టెలు సమకూర్చడం ప్రారంభించాడు. స్వామివారిని స్మరించి ఏ ఊరు వెళ్ళినా కాదనకుండా గుండానికి కట్టెలు లభించాయి. కట్టెలు దండిగా నిల్వ చేశారు. స్వామివారు చేస్తున్న కోటిలింగాల పూజకు నివేదన సిద్ధంగా ఉంది. లోక కళ్యాణం కోస్తు కోసం చేస్తున్న వారి యాగం నిరంతరాయంగా కొనసాగింది. రామానాయుడు కట్టెలు కొనడం మానేసి స్వామివారి మీద అభిమానం ఉన్న వారి దగ్గర కట్టెలు తేవడంలో నిమగ్నమయ్యాడు. గుండానికి కట్టెల కొరత తీరిపోయింది. కొంతమందిని సహాయంగా తీసుకుని కట్టెలు త్రోలేవాడు. ఎవరైతే స్వామివారి దగ్గర పనిచేస్తున్నారో వారికి స్వామివారు ప్రతిరోజు ఖర్చుల కోసం పది రూపాయలు ఇచ్చేవారు. స్వామివారు ఎవరి సేవను ఉచితంగా స్వీకరించేవారు కాదు. తనకు దక్షిణ రూపంలో వచ్చిన డబ్బులు గుండంలో కట్టెల కోసం, భక్తుల భోజనాల కోసం ఖర్చు పెట్టి మిగిలినవి ఎప్పటికప్పుడు పంచిపెట్టేసేవారు. ఒకరోజు స్వామివారు గొలగమూడిలో ప్రస్తుత సమాధి మందిరం ఉన్న చోట దక్షిణం నుండి ఉత్తరం వరకు పదకొండు గుండాలను వెలిగించారు. కట్టెలు దండిగా రావడంతో ఎక్కువగా కట్టెలు వేసి ఆ గుండాలన్నీ ఒకే వరుసలో దేదీప్యమానంగా వెలుగుతున్న సమయంలో వాటిని చూస్తూ, అయ్యా చూడండి, ఇదేనయ్యా కాశీ రామేశ్వరం బాట అన్నారు స్వామి. ఇక్కడ బంగారు కరుకులు, వజ్రాలు, మణులు రాసులు పడి ఉన్నాయి. ఇక్కడ ఎనభై ఆరు ఎకరాలు పుణ్యభూమి అయింది అని ఆనందంగా స్వామివారు చెబుతుంటే స్వామివారు చెప్పింది ఎవరికీ అర్థం కాలేదు. ఆ విధంగా తన తపస్సుతో గొలగమూడిని గొప్ప పుణ్యక్షేత్రంగా మార్చారు స్వామి. ఆ విషయం ఆ రోజుల్లో ఎవరూ ఊహించలేదు. నేటికీ జరుగుతున్న లీలలే అందుకు ప్రత్యక్ష సాక్ష్యం. మరి నూట తొమ్మిదవ లీల, కాశీ రామేశ్వరం బాట రెండవ భాగం. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారు వరుసగా పదకొండు గుండాలు వెలిగించడంలో ఒక పరమార్థం దాగి ఉంది. కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మనస్సు ఇవి మొత్తం పరమాత్మకు సమర్పిస్తే అప్పుడే ముక్తి లభిస్తుంది. కాశీ రామేశ్వరం యాత్ర చేస్తే ముక్తి కలుగుతుంది. అదే సద్గురువు దగ్గర లభిస్తుందని చెప్పి గొలగమూడిని సిద్ధక్షేత్రంగా రూపొందించారు స్వామి. మనము సమర్పించే ఆహుతులను అగ్నివాహకుడై భగవంతునికి అందించి మన సంకల్పాలు నెరవేరుస్తారని శాస్త్రవచనం. అందుకే స్వామివారు గుండంలో భక్తుల కర్మలను ఆహుతులుగా సమర్పించి వారి వారి కోరికలను తీరుస్తూ పైవాళ్లు చేశారు అని చెప్పేవారు. వారు గుండాన్ని ఏర్పాటు చేసి మోక్షానికి మూలం గురువచనం అని చిన్న చిన్న మాటల ద్వారా వేదసారాన్ని బోధించారు. స్వామివారు మాట్లాడిన ప్రతి సూక్తి వేద ప్రమాణమే. వారి గుండం కూడా యజ్ఞగుండమే. ఆనాడు అలా ప్రారంభించిన ఆ గుండం నేటికీ భక్తుల పాలిట సుదర్శనంలా రక్షిస్తున్నది.
దానిని నేటికి వెంకయ్య స్వామివారి ప్రతిరూపంగా అందరూ భక్తితో ఆరాధిస్తున్నారు. స్వామివారు ఇంకా బంగారు కరుకులు, వజ్రాలు, మణులు రాసులు పడి ఉన్నాయి అన్నారు కదా, అంటే ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బంగారాన్ని బాగా కాల్చి అందులో ఉన్న మలినాలను తొలగిస్తారు. అలా శుద్ధి చేసిన బంగారు ముద్దలను బంగారు కరుకులు అంటారు. స్వామివారు సద్గురు స్వరూపం. వారి శిక్షణాలయమే గొలగమూడి. అక్కడ వారిని నమ్మి వచ్చిన వారిని జ్ఞానాగ్నితో శుద్ధి చేసి మేలిమి బంగారంలా తీర్చిదిద్దుతామని చెప్పకనే చెప్పారు స్వామి. వజ్రాలు, మణులు కూడా ముడి పదార్థంగా ఉంటే అవి ఉపయోగపడవు. వాటిని కూడా అనేక అనేక పద్ధతులలో శుద్ధి చేసి వాటిని తయారు చేయడం జరుగుతుంది. ఆ ముడి పదార్థం అనేక పరీక్షలకు గురి అయిన తరువాత సుందరమైన వజ్ర రూపంలో, మణి రూపంలో వచ్చి బంగారంతో కలిసి భగవంతుని మెడలో హారంగా రూపాంతరం చెంది తమ జన్మ సార్థకత చేసుకుంటున్నాయి. గురువు అనుగ్రహం కూడా అంతే, ఎన్నో పరీక్షలకు తట్టుకున్న తర్వాత మాత్రమే లభిస్తుంది. భూమిలో అట్టడుగున ఉన్న ముడి పదార్థాలను భగవంతుని మెడలోకి చేర్చి వాటికి సార్థకత చేకూర్చినట్లుగా మన జీవితాన్ని కూడా స్వామివారికి సమర్పిస్తే మనకు సద్గతి ప్రసాదిస్తానని కాశీ రామేశ్వరం బాటను ఏర్పాటు చేసి మనల్ని ఆహ్వానిస్తున్నారు స్వామి. స్వామివారు వెలిగించిన ఆ అగ్నిగుండం ప్రభావంతో ఆ ప్రాంతమంతా శరవేగంలో అభివృద్ధిలోకి వచ్చింది. రైతులకు నీటిపారుదల, రోడ్డు రవాణా సౌకర్యాలు త్వరగా సమకూరాయి. ఆ ప్రాంతమంతా అడవిలా ఉన్న భూములు సస్యశ్యామలంగా మారాయి. స్వామివారి గుండం చుట్టూ ఉన్న భూమి అంతా వారి తపోశక్తితో పునీతం కాబడింది. అందుకే స్వామివారి ఆశ్రమ ప్రాంగణంలో ఎక్కడ నిద్రించినా నేటికీ స్వామివారే దివ్య దర్శనమిస్తున్నారు. వారి మనోకామనలు తీరుస్తున్నారు. ఇదే స్వామివారు భక్తులకు ప్రసాదించిన ఎనభై ఆరు ఎకరాల పుణ్యభూమి అంటే. నెల్లూరు పట్టణానికి అతి చేరువలో ఉన్న ఈ సిద్ధ పుణ్యక్షేత్రం గొలగమూడి భక్తుల పాలిట కొంగు బంగారం. సద్గురువు క్షేత్రాలలో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ పుణ్యభూమిలో నిద్ర చేసి స్వామివారిని స్మరిస్తూ గడుపుతున్న వారికి పిలిస్తే పలుకుతున్న కరుణామయులు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి. నిత్యాన్నదాన ప్రభువుగా విరాజిల్లుతున్న ఆ పావనమూర్తి పాదాలను స్మరిద్దాం, తరిద్దాం. నూట పదవ లీల పుణ్యభూమి. స్వామివారు గొలగమూడి ప్రాంతంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని చిన్న కుటీరం లాంటిది నిర్మించుకుని అందులో ఉంటున్నారు. అక్కడ గుండం వేసుకుని ఆ గుండం దగ్గరకు వచ్చిన భక్తులకు మంచి చెడులు చెబుతున్నారు.
అప్పటి వరకు చుట్టూరా అడవిలాగా ఉన్న గొలగమూడి ప్రాంతం స్వామివారు వచ్చిన తర్వాత సేద్యంలోకి వచ్చింది. ఊర్లో అందరికీ పనులు దొరుకుతున్నాయి. ఆ గుండం దగ్గరకు వచ్చి స్వామివారిని దర్శించి ఏమనుకుంటే అవి నెరవేరుతున్నాయి. స్వామివారు ఎక్కడికి సంచరించకుండా అక్కడే కొన్ని సంవత్సరాల పాటు గుండం వేసి ఆ ప్రాంతాన్ని తన తపోధనంతో పుణ్యభూమిగా చేశారు. అందుకే ఆ నేల తల్లి కోర్కెలు తీర్చే కల్పవల్లిగా మారింది. ఎందరెందరో ఎక్కడెక్కడి నుండో వచ్చి పవిత్రమైన గొలగమూడిలో ప్రవేశించగానే స్వామివారి అనుగ్రహంతో వారి కర్మలన్నీ నశిస్తున్నాయి. భక్తి శ్రద్ధలతో వస్తున్న భక్తులకు ఈనాటికి అదే విధంగా వారి వారి కర్మలు తీరి స్వామివారి అనుగ్రహాన్ని పొందుతున్నారు. స్వామివారు తపస్సు చేసిన పవిత్ర పుణ్యక్షేత్రం గొలగమూడి. అందుకే లక్షల సంఖ్యలో భక్తులు ఈ సిద్ధభూమిని దర్శించుకుంటున్నారు. ఇక్కడకు విశ్వాసంతో వచ్చిన భక్తులకు ఏమి కోరుకుంటే అది తప్పకుండా జరుగుతుంది. ఇక్కడ నిద్ర చేయడం ఎంతో ప్రాశస్త్యం. ఎవరైతే ఈ ప్రదేశంలో నిద్ర చేసి ప్రదక్షిణలు చేస్తారో వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఇక్కడకు వచ్చిన భక్తులకు మనోభీష్టాలు నెరవేరుతాయి. అనేక రూపాలలో స్వామివారు నిదర్శనాలు చూపించి వారిలో విశ్వాసాన్ని దృఢపరుస్తున్నారు. సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఉండేదే కదయ్యా అని శ్రీ స్వామివారి అభయవాక్య ప్రకారం వారి అనుగ్రహం భక్తులపై నిరంతరం కొనసాగుతోంది. స్వామివారు అనేక సంవత్సరాలు గుండం వేసి ఆ స్థలానికి ధన్యత చేకూర్చారు. మనం వంట మరియు ఇతర అవసరాల కోసం చెట్లను ఉపయోగిస్తుంటాం. కొంత ధనం వెచ్చించి ఇంధనాన్ని కొని మన శరీర నిర్మాణం కోసం అవసరమైన ఇంధనం తయారు చేసుకుంటున్నాం. కానీ స్వామి ఆ చెట్టును ఇంధనంగా ఉపయోగించి పుణ్యధనంగా మార్చి తనను ఆశ్రయించిన వారి స్థితిగతులను మారుస్తున్నారు. మనం చేసేది ఆకలి దప్పుల కోసమైతే స్వామివారు చేస్తున్నది లోక కళ్యాణం కోసం. ఆ విధంగా భక్తజన సంరక్షణే లక్ష్యంగా సాగుతున్న వారి మజిలీ గొలగమూడిని కేంద్రంగా చేసుకుని ముందుకు సాగింది. ఆనాడు స్వామివారి సంకల్పంతో అనేక ప్రాంతాల భక్తులు వారిని దర్శించుకున్నారు. అదే నేటికీ కొనసాగుతోంది. సమస్య ఏదైనా స్వామివారిని ఆశ్రయించడం ఒక్కటే పరిష్కారం. భక్తులకు అనుగ్రహాన్ని నిరంతరం ప్రసాదిస్తున్న స్వామివారి బృందావనం ఉన్న ఆ పుణ్యభూమి గొలగమూడిని దర్శించుకున్న వారి జన్మ ధన్యం. మిగతా లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆది.